హాయ్ అండి, welcome to home mantra. ఇవాళ మనం రాగులు అలాగే బీట్రూట్ ఉపయోగించి ఒక స్వీట్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీలో రాగులు బీట్రూట్ ఉపయోగించినట్టు మీరు చెప్తే తప్ప ఎవ్వరూ కనుక్కోలేరు. మరి ఆ స్వీట్ రెసిపీని ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామా? ఈ స్వీట్ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక కప్పు దాకా రాగులు తీసుకున్నాను. మీరు ఏ కప్పు తీసుకున్నారో అదే కప్పుతో మిగిలిన మెజర్మెంట్స్ అన్నీ తీసుకోండి. ఈ కప్పు రాగుల్లో ఏమైనా రాళ్ళుంటే క్లీన్ చేసుకొని వాటర్తో రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా రాగుల్ని రెండుసార్లు వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవడం వల్ల ఏమైనా నలకలు దుమ్ము ఉంటే అవి కూడా క్లీన్ అయిపోతాయి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ కప్పు రాగుల్లోకి సరిపడా వాటర్ పోసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీకు నైట్ అంతా నానబెట్టుకునే టైం లేకపోతే కనీసం మూడు నాలుగు గంటలైనా ఈ రాగుల్ని తప్పకుండా నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ స్వీట్లోకి మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ బీట్రూట్. ఇక్కడ నేను మీడియం సైజ్ బీట్రూట్ తీసుకున్నాను. అంటే మనం ఒక కప్పు రాగులు తీసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు బీట్రూట్ ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా మీడియం సైజ్ బీట్రూట్ తీసుకుంటే మనకు ఒక కప్పు దాకా ముక్కలు వస్తాయి. ఇలా మనం బీట్రూట్ పైన తొక్కు ఉంటుంది కదా, దానిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తొక్కును పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత బీట్రూట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు కరెక్ట్గా ఇక్కడ ఒక కప్పు దాకా వచ్చాయి చూడండి. ఇలా ఒక కప్పు దాకా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే నానపెట్టి ఉంచుకున్నాం కదా రాగులని, ఇక్కడ నేను రాగుల్ని ఒక నైట్ అంతా నానపెట్టుకున్నాను. ఇలా నానపెట్టుకున్న రాగులను కూడా ఆ బీట్రూట్ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి బీట్రూట్ ముక్కల్ని అలాగే రాగుల్ని వేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మనం రాగులు నానపెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని పారపోయొద్దు. ఆ వాటర్ని మనం మిక్సీ వేసుకోవడానికి వాటర్ అవసరం అవుతాయి కదా, ఈ వాటర్ని యూస్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక స్ట్రైనర్ పెట్టుకోండి. ఇలా స్ట్రైనర్ పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని పల్చటిది ఆ స్ట్రైనర్ మీద వేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ మీద పల్చటి క్లాత్ని వేసుకొని దానిలోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జ్యూస్ ఉంది కదా, బీట్రూట్ రాగుల్ని కలిపి జ్యూస్ పట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ని దీనిలో వేసుకొని వడకట్టుకోవాలి. ఈ జ్యూసు చాలా స్లోగా కిందికి దిగుతుంది. ఇట్లా మీరు ఒక స్పూన్ తీసుకొని కలుపుతూ ఉన్నారంటే జ్యూస్ ఫాస్ట్గా కిందకి వస్తుంది. తర్వాత పిప్పి మిగిలి ఉంటుంది కదా, ఆ పిప్పిలో కూడా జ్యూస్ ఉంటుంది. ఇలా గట్టిగా కనుక పిండుకున్నారంటే మిగిలిన జ్యూస్ కూడా గిన్నెలోకి వచ్చేస్తుంది.
ఇలా జ్యూస్ అంతా తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కార్న్ఫ్లోర్ ఎందుకు యాడ్ చేసుకోవాలంటే మనకి స్వీట్ బైండింగ్ కోసం, అంటే స్వీట్లా ఫామ్ అవ్వాలంటే మనకి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ అవసరం పడుతుంది కదా, ఆ బైండింగ్ కోసం మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటాం. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల దాకా ఇలా సన్నగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లంలోకి కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. మీరు బెల్లం బదులుగా ఒకవేళ షుగర్ తీసుకోవాలనుకుంటే ఒకటిన్నర కప్పు వరకు షుగర్ తీసుకోండి. ఇక్కడ నేను బెల్లాన్ని రెండు కప్పులు తీసుకున్నాను. ఇలా బెల్లాన్ని వాటర్ వేసుకొని మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు వేడిగా ఉన్న ఈ బెల్లాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యిలోకి నేను పుచ్చగింజలను తీసుకుంటున్నాను. పావు కప్పు దాకా పుచ్చగింజలను తీసుకొని వాటిని ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు ఈ పుచ్చగింజల ప్లేస్లో కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా పుచ్చగింజలు వేగిన తర్వాత వీటిని గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఇందాక మనం కరిగించి ఉంచుకున్నాం కదా బెల్లాన్ని, ఆ బెల్లం సిరప్ని ఇందులోకి ఇలా స్ట్రెయిన్ చేసుకుంటూ వేసుకోండి. ఏమైనా రాళ్ళు నలకలు ఉంటే మొత్తం స్ట్రెయిన్ అయిపోతాయి. ఇలా బెల్లం పాకాన్ని స్ట్రెయినర్లో నుంచి ఈ ప్యాన్లోకి వేసుకున్న తర్వాత ఆ బెల్లాన్ని రెండు నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలుపుకోండి. ఇక్కడ మనకి బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఈ జ్యూస్ని యాడ్ చేసుకునే ముందు ఒకసారి కలుపుకోండి. ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఆ కార్న్ఫ్లోర్ మొత్తం అడుగుకి వెళ్ళిపోతుంది. ఒకసారి ఇలా మీరు కలిపి తీసుకున్నారంటే మళ్ళీ జ్యూస్లోకి ఆ కార్న్ఫ్లోర్ కలిసిపోతుంది. ఇలాగా ఆ జ్యూస్ని స్ట్రెయినర్ సహాయంతో ఈ పాకంలోకి వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి ఇలా విస్కర్ పెట్టి కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఇలాచీలోకి కొంచెం షుగర్ వేసి మిక్సీ పట్టారంటే ఇలా మెత్తగా పౌడర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఉడకడం స్టార్ట్ అయింది కదా, ఇక్కడ మనం తప్పకుండా గంట పెట్టి తిప్పాలి, లేకపోతే ఇలా ఉండలు కడుతుంది. ఇక్కడ నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. విస్కర్తో అయితే బాగా మిక్స్ అయిపోయింది. చూసారు కదా, ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయింది. ఇలా తిప్పుకుంటూనే ఉండాలి దగ్గరుండి, లేకపోతే ఇది మొత్తం అడుగు నుంచి మాడిపోయి పైనంతా ఉండలు కట్టేస్తుంది.
ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత ఇందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత ఇలా తిప్పుతూ ఉంటే ఆ నెయ్యిని పీల్చేసుకుంటుంది. ఆ తర్వాత మరలా నెయ్యి వేసుకోవాలి. అలా మూడు నాలుగు సార్లు నెయ్యి పీల్చేసుకున్న తర్వాత మరలా నెయ్యి వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలి. రాగులు, బీట్రూట్ అనేవి ఆరోగ్యానికి చాలా మంచివి. రాగుల గురించి చెప్పనవసరం లేదు. మన పెద్దవాళ్ళందరూ రాగుల్ని ఏదో ఒక రూపంలో తీసుకునేవాళ్ళు. రాగి ముద్దలాగా కానీ, రాగి జావలాగా కానీ, రాగితో స్నాక్స్ కానీ, రాగిని ఏదో ఒక విధంగా మనం ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. ఇక బీట్రూట్ గురించి అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. బీట్రూటు రక్తం పట్టడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల, బీట్రూట్తో చేసిన రెసిపీస్ తీసుకోవడం వల్ల మన జుట్టుకి అలాగే చర్మానికి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. అలాంటి బీట్రూట్ని రాగుల్ని కలిపి ఇలా స్వీట్ చేసుకున్నారంటే ఇంకెన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో చూడండి. చాలామంది ఈ బీట్రూట్ కలర్ వలన బీట్రూట్ని తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. కానీ రక్తహీనత ఉన్నవాళ్ళు బీట్రూట్ జ్యూస్ని తప్పనిసరిగా తీసుకోవాలి. అలా ఇష్టపడిన వాళ్ళు ఇలాగా స్వీట్ లాగా చేసి కూడా తీసుకోవచ్చు. ఫోలిక్ యాసిడ్ అలాగే ఐరన్ ట్యాబ్లెట్లు తీసుకునే పని లేకుండా ఇలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల మన బాడీకి అవన్నీ సమకూరుతాయి. ఇలా మనం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండగానే ఇక్కడ కన్సిస్టెన్సీ చూసారా ఎలా గట్టిపడిపోయిందో. ఇలా గట్టిపడిపోగానే ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్నాం కదా నెయ్యిలో పుచ్చగింజలని, ఆ పుచ్చగింజలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. జీడిపప్పు, బాదం పప్పు ఏవైనా పర్లేదు. నేనైతే పుచ్చగింజలు అవైలబిలిటీ ఉన్నాయి, వాటిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రెసిపీ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించినట్టయితే ఇది గట్టిగా మారిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నూనెని కానీ నెయ్యిని కానీ రాసి ఉంచుకోవాలి. ఆ ప్లేట్లోకి ఈ రెసిపీ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే ప్లేట్లోకి వేసేసుకోవాలి. చల్లారితే ఇది గట్టిపడిపోతుంది. ఇలా అంతా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి గెరిట పెట్టి పైన అంతా సెట్ చేసుకోండి. సమానంగా వచ్చేటట్టు ఇలా గెరిటతో వేడి మీదే సెట్ చేసుకోవాలి. ఇలా అంతా సెట్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్తో కానీ లేదా ఇలా పుచ్చగింజలతో కానీ ఒకసారి గార్నిష్ చేసుకోండి. ఇలా పుచ్చగింజలతో గార్నిష్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ ప్లేట్ని ఇలా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల లోపల ఏమన్నా గ్యాప్స్ ఉంటే సెట్ అయిపోతాయి. ఇప్పుడు దీనిని చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా బోర్లా తిప్పారంటే ఈజీగా అది డిమోల్డ్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో.
మనం ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయలేదు, కానీ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. బీట్రూట్ యాడ్ చేయడం వల్ల చాలా కలర్ఫుల్గా కనపడుతుంది. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని దీనిని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా మీకు నచ్చిన షేప్లో అలాగే నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా ఈజీగా ముక్కలు కట్ అవుతాయి. పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇక్కడ చూడండి ఎంత జెల్లీ జెల్లీగా ఉందో, చూడటానికి కూడా చాలా బాగుంది కదా. అలాగే రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి హెల్తీగా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని మీరెప్పుడు ట్రై చేస్తున్నారు? దీని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, రుచిలో కూడా ఏమాత్రం తీసిపోదు. అలాగే చూడడానికి కూడా బయట మనం కరాచీ హల్వా కొనుక్కుంటాం కదా, అలానే ఉంటుంది. మరి మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.